Welcome to I B T V. Chittoor జిల్లా యాదమరి మండలం రసూల్ నగర్ కాలనీకి చెందిన టీడీపీ కార్యకర్త మాదిగ వీరప్ప బుజ్జి దంపతులు తమ భూమి కబ్జా వివాదంపై ఆవేదన వ్యక్తం చేశారు. చిత్తూరు ప్రెస్ క్లబ్ లో మీడియాను ఆశ్రయించిన వీరు తమ రెండెకరాల భూమిని దళవాయిపల్లె గ్రామానికి చెందిన Kuppayya Mandadi కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. తహసీల్దార్ సహకారంతోనే ఈ చర్యలు జరుగుతున్నాయని, దీంతో మామిడి తోటను ధ్వంసం చేశారని వాపోయారు.
ఉండేది మాకు ఉండేది రెండు ఎకరాల భూమి.
చేస్తున్నారు సార్.
ఆ రెండు ఎకరాల భూమి మాకు న్యాయం చేసి గవర్నమెంట్గా కోరుకుంటున్నాము.
మాకు న్యాయం జరగలేదంటే ఇంకా ఆత్మహత్య సార్ మాకు ఇంకా. ఎందుకంటే ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంటే ఈ బారిగా ఉంది. పోలీస్ వారు కూడా మమ్మల్ని యో ఇది మాకు సంబంధం లేదంటారు సార్. మేము ఎవరికి చెప్పారు చెప్పుకోవాలి సార్. డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు మా పైన దయ ఉంచి మాకు న్యాయం చేయాలి సార్. మీరు న్యాయం చేయలేని పక్షంలో మేము ఏదో మేము చేసుకునే పరిస్థితి కూడా ఉంది సార్. మాకు చాలా ఇబ్బంది సార్. మా భార్యకు ఆపరేషన్ చేసి ఉన్నారు సార్. మూడు నెలలు కూడా కాలేదు సార్ ఆపరేషన్ చేసి. చిత్రహింసలు పెడుతున్నాడు సార్ ఆ ఎంఆర్ఓ గారు. పోలీస్ వారు సివిల్ కేసు అంటారు సార్. మాకు మీరు న్యాయం చేయాలి సార్. నేను పక్షాన మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా ముఖ్యమంత్రి దగ్గర కూడా పోయేస్తాం సార్. మేము కూడా మాకు న్యాయం చేసి తీరేంత వరకు మేము ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఉంటాం.